లక్ష్మీ కటాక్షం లభించి దారిద్ర్యం తొలగిపోవాలంటే మార్గశిర లక్ష్మీవార వ్రతం ఆచరించాలి. మార్గశిర లక్ష్మీవారం నాడు స్త్రీలు లక్ష్మీదేవిని షోడశోపచారాలతో పూజించాలి. నైవేద్యంగా మొదటి వారం పులగం, రెండవ వారం పరమాన్నం, మూడవ వారం అట్లు లేదా కుడుములు, నాలుగవ వారం గారెలు, చిత్రాన్నం. పుష్యమాసంలో మొదటి లక్ష్మీవారం నాడు పూర్ణం బూరెలు, పులిహోర నైవేద్యంగా సమర్పించి నీరాజనమిచ్చి వ్రత కథ చెప్పుకొని తలపై అక్షింతలు వేసుకొని పెద్దల నుంచి ఆశీస్సులు తీసుకోవాలి. పుష్యమాసంలో మొదటి లక్ష్మీవారం నాడు ముత్తైదువులకు భోజనం పెట్టి తాంబూలం ఇవ్వాలి. మార్గశిర లక్ష్మీవారాలు శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనవి. మార్గశిర మాసంలో లక్ష్మీవార వ్రతం ఆచరించాలని పురాణాల్లో చెప్పబడింది. దీనినే గురువార వ్రతం అని కూడా అంటూ ఉంటారు. లక్ష్మీ కటాక్షం లభించి దారిద్ర్యం తొలగిపోవాలంటే మార్గశిర లక్ష్మీవార వ్రతం ఆచరించాలి. మార్గశిర లక్ష్మీవారం నాడు స్త్రీలు లక్ష్మీదేవిని షోడశోపచారాలతో పూజించాలి. నైవేద్యంగా మొదటి వారం పులగం, రెండవ వారం పరమాన్నం, మూడవ వారం అట్లు లేదా కుడుములు, నాలుగవ వారం గారెలు, చిత్రాన్నం. పుష్యమాసంలో మొదటి లక్ష్మీవారం నాడు పూర్ణం బూరెలు, పులిహోర నైవేద్యంగా సమర్పించి నీరాజనమిచ్చి వ్రత కథ చెప్పుకొని తలపై అక్షింతలు వేసుకొని పెద్దల నుంచి ఆశీస్సులు తీసుకోవాలి. పుష్యమాసంలో మొదటి లక్ష్మీవారం నాడు ముత్తైదువులకు భోజనం పెట్టి తాంబూలం ఇవ్వాలి. మార్గశిర లక్ష్మీవారాలు శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనవి. మార్గశిర మాసంలో లక్ష్మీవార వ్రతం ఆచరించాలని పురాణాల్లో చెప్పబడింది. దీనినే గురువార వ్రతం అని కూడా అంటూ ఉంటారు.